Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో మొత్తం కూడా ఎన్ని ఎకరాలు, అదేవిధంగా ఆ యొక్క ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ ఉందా, మరియు రోడ్డు ఫెసిలిటీ ఉందా లేదా, మరియు ట్రాన్స్పోర్ట్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నవా లేవా, మరియు ఆ యొక్క ల్యాండ్ రేటు ఇవన్నీ తెలుసుకోయే ముందు ఆ ల్యాండ్ వచ్చేసరికి రెడ్ సాయిల్, ఈ మొత్తం కూడా fifteen acres కలిగినటువంటి మ్యాంగో కల్టివేషన్ ల్యాండ్. అయితే ఇది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది ఉలవపాడు మండల్, అదేవిధంగా చాగల్లు విలేజ్ సంబంధించినటువంటి ల్యాండు. అయితే ఇది ప్రకాశం డిస్టిక్గా చెప్పి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి, అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ అమ్ముకోవడానికి ఈ యొక్క రైతుకి ముఖ్య కారణాలు ఏంటంటే, ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క fifteen acres land వచ్చేసరికి లీజ్కైనా ఇస్తానని చెప్తున్నారు. అదేవిధంగా ఎవరైనా కొంట అనుకున్న వాళ్ళు ఎవరైనా బయర్స్ ఉన్నట్లయితే వాళ్ళు తీసుకోవాలని ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి యజమాని చెప్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ fifteen acres అయినప్పటికీ ఎయిట్ ఏకర్స్ ఒక కాంపాక్ట్గా ఉంటుంది, మిగతా సెవెన్ వచ్చేసరికి ఇంకో కాంపాక్ట్గా ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే కొంచెం గ్యాప్ అనేది ఉంటుంది ఈ ఫిఫ్టీన్ ఏకర్స్కి ఈ ఎయిట్ మరియు సెవెన్ ఏకర్స్ మధ్యలో. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఈ యొక్క ల్యాండ్ రేట్ వచ్చేసరికి త్రీ ల్యాక్గా ఉంది పర్ ఏకర్. అయితే ఈ యొక్క ల్యాండ్ మనం చూసిన విధంగానే ఈ యొక్క ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా రోడ్డు ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. మీరు అనుకున్న మాదిరిగానే ఈ యొక్క ల్యాండ్ ఎవరికైనా లీజ్కైనా ఇవ్వబడుతుంది. మీరు ఎటువంటి ప్రాబ్లం అయితే చెందకండి. కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు, సార్ ఈ యొక్క లీజ్కి లేదా ఈ యొక్క సేల్ అనేది కొనలేకపోతున్నాం కాబట్టి లీజ్కైనా పెట్టండి అని చెప్పి ఉన్నారు. చాలామంది మెయిల్ కూడా చేసి ఉన్నారు. అయితే ఈ యొక్క తెలియపరిచేది ఏంటంటే, మీరు ఇంత ఎక్స్టెంట్ అనేది తీసుకోకపోయినా పర్లేదు, నేనైతే మీకైతే లీజ్కైనా ఇప్పించగలను. కాబట్టి మీరు ఎవరైనా లీజ్ తీసుకొని ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మీరు తెలియపరచండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇద్దరు రైతులకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ చూడండి. ట్రీస్ కూడా ఆల్మోస్ట్ ఈ టెన్ ఇయర్స్ అబోవ్ కలిగినటువంటి ట్రీస్, చాలా పెద్ద ట్రీస్. అయితే ఈ యొక్క ల్యాండ్ ఈ యొక్క రైతులు అమ్ముకోవాలనుకున్నారు. దాని యొక్క విషయం అయితే మనకు తెలియపరచలేదు. ఓన్లీ మన ఛానల్లో ఈ యొక్క వీడియో అయితే పెట్టమని మాత్రం చెప్పి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఒక ట్రాన్స్పోర్ట్కి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఆ యొక్క రైతులు ఈ ఇయర్ మొత్తం కూడా వచ్చినటువంటి పూతంతా కూడా రాలిపోయి ఉండి ఉన్నది. అదేవిధంగా వారి యొక్క ప్రాబ్లం అయితే మనకు చెప్పలేదు. కాబట్టి మనం చూసిన విధంగా ఈ యొక్క ల్యాండ్ అయితే అమ్మాలనుకుంటున్నారంట. అదేవిధంగా లీజ్ కావాలన్నా తీసుకోవాలనుకుంటే లీజ్ తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఆ యొక్క బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మీరు మీ యొక్క మన యొక్క ఛానల్ యొక్క వీడియో అనేది దెబ్బకి మీ యొక్క మొబైల్లో అయితే వచ్చి ఉంటుంది. కాబట్టి మీరు తక్షణమే మీరు మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thank you for watching my dear friends.